హలో అండి, good morning good morning everybody. Welcome to my channel me and my likes Priyadarsini. ఈరోజు మీకు ఒక మంచి చక్కటి ఒక తీగ జాతి మొక్క ఫ్లవర్స్, చక్కటి ఫ్లవర్స్ ఇచ్చేవి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నేను నేను నిన్న నేను చెప్పాను కదా, ఒక ఉపయోగకరమైనవి చేస్తాను, మీకు మంచి మంచి వీడియోలు అందిస్తానని. ఆ భాగంగానే మొదలుపెట్టాను. ఇది ఈ మొక్క చాలా గొప్ప మొక్క అండి. ఇది ఫ్లవర్స్ చక్కటి గుత్తులు గుత్తులు వస్తుంది. నవంబర్ నుంచి ఫిబ్రవరి దాకా వస్తుందన్నమాట ఇవన్నీను. ఇదిగో దీన్ని ఫ్లేమింగ్ గ్లోరీ అంటాం మామూలుగా, మామూలు వాడుక భాషలో అయితే. లేకపోతే బొటానికల్ నేమ్ అయితే ఏంటంటే క్లెరోడాండ్రమ్ అంటారు. ఎందుకంటే ఈ మొక్కలు చూడండి, క్లెరోడాండ్రమ్ అని ఎందుకంటారంటే క్లెరోడాండ్రా అనే ఫ్యామిలీకి చెందిన మొక్క ఇది. ఇది చాలా బాగా వన్స్ ఇది సెట్ అయిపోతే, ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది వన్స్ సెట్ అయిపోతే సాయిల్లో కానీ మనం మన తొట్లల్లో కానీ చాలా బాగా వస్తుంది. నేను అనుకోవటం ఏంటంటే ఇది తొట్ల కంటే కూడాను కింద పెడితే చాలా బాగుంటుంది, లేకపోతే పెద్ద పెద్ద డ్రమ్ముల్లో పెట్టాలి. దీనిపైగానేమో రిచ్గా ఉండాలన్నమాట. దీని సాయిల్ రిచ్గా ఉండాలి ఎక్కువ. నేను చెప్తూ ఉంటాను కదా, సాయిల్ థర్టీ పర్సెంటు, ఇసుక thirty percent, vermi compost thirty percent అట్లా అంటాను కదా. దీనిలో వెర్మీ కంపోస్ట్ కంటే కూడాను నేను దీన్ని పేడ వేస్తూ ఉంటా, పేడ. సో ఇవన్నీ ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా దీని ఈ మొక్క దీని దీని వయసు మూడు సంవత్సరాలు. అంతకుముందు ఒక ఒక తొట్టులో ఉండేదన్నమాట. తొట్టులో ఉండేది. దాన్ని ఏం చేసామంటే నేను మళ్ళీ ఇక్కడ కింద తెచ్చిపెట్టాను, ఎందుకంటే it was not flowering well అనమాట. అందుకని ఇదిగో ఇవన్నీ కూడా చక్కటి చక్కటి వచ్చేస్తాయి. ఈ మూడు నెలలు దీన్ని నేను జాగ్రత్తగా కాపాడుకోదలుచుకున్నాను ఇది. సో ఇది దీన్ని చాలా చక్కగా చాలా ఈజీగా దీనికి వాటరింగ్ సరిగ్గా పోతాం వస్తున్నదా లేదా అనేది చూసుకోవాలి. మా డ్రైనేజ్ సరిగా ఉందా లేదా, ఒకవేళ తొట్టులో ఉంటే కనుక డ్రైనేజ్ సరిగా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇగో చూడండి ఎంత గొప్పగా ఎంత చక్కగా ఎంత గొప్పగా ఉన్నదో చూడండి ఈ మొక్కలన్నీ. అసలు ఎంత కళ్ళు, రెండు కళ్ళు చాలా ఈ అందమైన ఈ గుత్తులకు కానీ వీటికి కానీ దీనికి చక్కటి మెయింటెనెన్స్. ఇంకోటి ఏంటంటే ఇవి కటింగ్ కటింగ్లో కూడా చిన్న చిన్న నేనేం చేస్తుంటాను, కటింగ్ చేసి నేను మామూలు గార్డెన్ వేస్ట్లో వేస్తూ ఉంటే ఏం చేస్తూ ఏమవుతుందంటే ఇది ఈ కటింగ్ పడిన చోటల్లా కూడాను వేర్లు అంటుకుపోయి చక్కగా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. దీన్ని చాలా ఈజీ అనమాట. దీన్ని ప్రూనింగ్ చేయటం కానీ దీన్ని మనం మామూలు ప్రాపగేట్ చేయటం కానీ చాలా ఈజీ. మొక్కలు చాలా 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 ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. చిన్న ఇంత కటింగ్, ఇంత మొక్క కటింగ్ చేస్తే చాలు, ఇక్కడి నుంచి వేర్లు వచ్చేస్తాయి. ఇదిగో ఇక్కడ నుంచి వేర్లు వచ్చేస్తాయి, ఇవన్నీ వచ్చే వేర్లు, ఇదిగో వేర్లు వస్తున్నాయి చూడండి. సో ఇది సో చక్కగా పెంచుకోండి మీరు బాల్కనీస్, పెద్ద పెద్ద బాల్కనీస్. పైగా ఎక్కువ ఎండ ఉండకూడదు దీనికి. ఎండ ఉంటే ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఆకులన్నీ మాడిపోతాయి. Two three hours sun just sunlight కావాలి దీనికి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో చక్కగా చాలా బాగుంటుంది.
ఈ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ ఎంత పెద్ద పెద్ద ఆకులుగా ఉంటాయండి. దీన్ని ఆర్గానిక్ సాయిల్ చాలా అవసరం, రిచ్గా ఉండాలి ఈ సాయిల్ మనకి. దానిలో నేనైతే పేడ వేస్తూ ఉంటాను. పేడ వేసి చక్కగా దీన్ని కాపాడుకోవాలంటే మనం నవంబర్ నుంచి చాలా చక్కగా చేసుకోవాలి. ఇవి వన్స్ ఫిబ్రవరి తర్వాత ఇవి అయిపోతే ఇవన్నీ ప్రూనింగ్ చేసి కటింగ్ చేసేసి మొత్తం తీసి పడేస్తే అప్పుడు మళ్ళీ చక్కగా వస్తాయన్నమాట. ఓకే, చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూ చూడండి. చాలా అసలు ఈచ్ అండ్ ఎవ్రీ లీఫ్ దగ్గర కూడాను చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. చూశారు కదా, చూశారు కదా. ఇది యాక్చువల్గా చెప్పాను కదా నేను, ఈ నేల మీద పెట్టినప్పటి నుంచి కొంచెం బాగా చాలా బాగా వచ్చింది. ఒక ఐదారు నెలలుగా నేను దీన్ని కొంచెం కేర్ తీసుకుంటున్నాను. చెప్పాను మీకు చెప్పినట్టుగానే పేడ అవన్నీ వేసి ఇవి చూ చూడండి ఎంత అందంగా ఉన్నదంటే అసలు ఈ మొక్క అందమే వేరండి అసలు. ఇంకా ఇగో ఈ మొగ్గలన్నీ ఉన్నాయి. ఈ మొగ్గలు కూడాను బ్లూమింగ్ స్టేజ్లో అయిపోయి బ్లూమింగ్ స్టేజ్లో ఉన్నాయి. వన్స్ బ్లూమ్ అయిపోతే ఇవి ఎంత బాగుంటుందంటే చూడటానికి అసలు కన్నుల పండుగగా నిజంగా అబ్బా ప్రకృతి ఆనందం అంటే ఇదే అని అనిపిస్తుంది. చూసారా, ఇదిగో ఇదిగో ఇక్కడ. ఓకే, ఇదంతా కూడాను ఇది చాలా చక్కగా వస్తుందండి. మీరు ఇప్పుడు నావి చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. నేను మామూలుగా ప్రూనింగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే నేను అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటాను అనమాట. తీసినప్పుడు కింద పడి ఆ మొక్కలు గార్డెన్లో అక్కడక్కడ అక్కడక్కడ పడేసి మొలు మొలుస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని నేను పారేయటం నాకు ఇష్టం ఉండదు. ఎవరికన్నా ఇవి ఇస్తాను, ఎవరన్నా అడిగిన వాళ్ళకి, పాల వాళ్ళు ఎవరన్నా అడుగుతూ ఉంటారు, మేడం గారు మీరు బాగుంటాయి, మీ మొక్కలు బాగుంటాయండి, కొంచెం నాకు కూడా ఈ మొక్కలు ఇవ్వండి, ఈ గులాబీలు ఇవ్వండి, నా గులాబీ కొమ్మ ఇవ్వండి, అది ఇవ్వండి ఇవ్వండి అంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటా. ఇప్పుడు ఒక రెండు మొక్కలు మాత్రం నేను ఉంచుకున్నాను, మిగిలినవన్నీ ఇచ్చేసేసాను. చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి, మిల్క్ ప్యాకెట్లు, కాఫీ పౌడర్ ప్యాకెట్లు వాటిలో పెట్టేసి ఇస్తూ ఉంటాను అన్నమాట. వీటికి చక్కగా ఏం చేయాలంటే నెలకు ఒకసారి నేను జీవామృతం ఇస్తానండి. నెలకు ఒకసారి ఏంటి లిక్విడ్ ఫె ఫెర్టిలైజర్ అనమాట. చాలా చాలా అది నేనే తయారు చేస్తాను. అది ఎప్పుడో నేను చెప్తాను, నేను ఈ దీనికి సంబంధం లేదు, అది నేను ఇంకో వేరే దానికి వేసినప్పుడు చెప్తాను, చూపిస్తాను. సో ఆ జీవామృతం వేయటం వల్ల ఏంటంటే ఈ కలరు, ఈ ఫ్లవర్ కలర్ ఉంది కదా, ఈ ఫ్లవరు చక్కటిగా ఎన్హాన్స్ చేస్తుందంటే ఆ కలర్ని ఇంకా ఎక్కువ ద్విగుణ ద్విగుణీకృతం చేస్తుంది అనమాట, ఎన్హాన్స్ చేస్తుంది అంటే. తెలుగు తెలుగు రాష్ట్రంలో ఉంటే తెలుగు బాగా అర్థమవుతుంది, బాగా బాగా మాట్లాడచ్చు, ఫ్లూయెన్సీ కూడా ఉంటుంది. నేనేంటి ఇక్కడ హిందీ హిందీ రాష్ట్రంలో ఉన్నా, అందుకని ఏంటంటే నేను చెప్పలేను సరిగా. సో ఇది నా నా మొక్క flaming glory bower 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 vine అంటారు, ఫ్లేమింగ్ గ్లోరీ బోవర్ వైన్ అంటారు అన్నమాట దీన్ని.
ఎనీవే, మామూలుగా అందరికీ అర్థమయ్యే భాష మాత్రం ఫ్లేమింగ్ గ్లోరీ అంటారు. ఇది నా ఫ్లేమ్ కథ, నా స్టోరీ ఆఫ్ ఫ్లేమింగ్ గ్లోరీ అనమాట. మీకు అందరికీ నచ్చినట్టు ఉంటుంది, నచ్చింది అనుకుంటున్నాను నేను. ఇవాళ కొత్త వీడియో కొత్త ఎక్స్పెరిమెంట్గా కూడా చేశాను నేను. నేను ఫుల్గా కనిపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను. ఇక మీదట మీకు మంచి మంచి ఉపయోగకరమైన వీడియోలు ఇవ్వటమే నా ఉద్దేశం. ఇదే నా న్యూ ఇయర్ అమెండ్మెంట్ అనుకోండి, రెజల్యూషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి. సో ఇలా చేస్తున్నాను అనమాట నేను. తప్పకుండా నా వీడియోని నా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పం పంచుకోండి నా వీడియోలు. అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మీకు నచ్చుతాయి, తప్పకుండా నా ఛానల్ నచ్చుతుంది, నా వీడియోలు నచ్చ నచ్చుతాయి తప్పకుండా. ఇది కనుక ఫస్ట్ టైం మీరు చేస్తు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.